పెళ్ళి ఇల్లు అనగానే మొత్తం హడావిడి ఉంటుంది. అసలు చుట్టాలు రావడం, పోవడం అండ్ దానికంటే ముందు ఏముంటుంది అంటే షాపింగ్ చేసుకుంటాము ఇంటిల్లిపాది. ఒకవేళ పెళ్లి కూతురు అయినా, పెళ్లి కొడుకు అయినా, ఎవరింట్లో అయినా సరే అన్నీ ఏం అవసరాలు ఉంటాయో, పెళ్ళింట ఏమేమి అవసరం ఉంటుందో అవన్నీ కూడా ముందే తెచ్చిపెట్టుకుంటాం. కొంతమంది 15 రోజులంటే ఇంకో కొంతమంది అయితే నెల లేదంటే 2 నెలల ముందు నుంచి కూడా అన్నీ తెచ్చేసి పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ కూడా అదే చేశారు. మరో 2 వారాల్లోనే పెళ్ళి ఉంది వాళ్ళ ఇంట. సో అన్నీ కూడా పెళ్ళికి సంబంధించిన వస్తువులన్నీ తెచ్చి పెట్టేసుకున్నారు. కానీ ఆల్ ఆఫ్ సడన్ పాపం నిజంగానే ఇది షాకింగ్ ఇన్సిడెంట్ అనుకోవచ్చు. ఎట్లా కోలుకుంటారో ఏంటో కూడా అర్థం కావట్లేదు. అంటే ఈ వార్త చూసిన మనమే ఇలా ఫీల్ అవుతుంటే పాపం వాళ్ళు ఎట్లాంటి అనుభవాన్ని ఫేస్ చేస్తున్నారో ఇక మాటల్లో వర్ణించలేము. ఎందుకంటే ఒక పెళ్ళింట అంటే ఆల్మోస్ట్ ఒక 2 వారాల్లో పెళ్ళి. సో అన్ని వస్తువులు అన్నీ కూడా తెచ్చి పెట్టేసుకున్నారు, ఇంట్లో భద్రంగా ఉంచుకున్నారు. సో ఇంటిల్లి పాదికి సంబంధించిన ఏవైతే బంగారు కావచ్చు, నగలు కావచ్చు, ఇట్లా వెండి వస్తువులు కావచ్చు, కొత్త బట్టలు కావచ్చు, అవన్నీ కూడా కామన్గా పెళ్ళింట్లో ఉండడం అనేది కామన్. సో వీళ్ళు కూడా అలాగే వాళ్ళ ఇంట్లో అన్నీ తెచ్చిపెట్టుకున్నారు. నగదేంటి, బంగారం ఏంటి, వెండి ఏంటి, కొత్త దుస్తులు ఏంటి, అవన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నారు. కానీ అనుకోని సంఘటన పాపం వాళ్ళ ఇంట్లో ఆల్ ఆఫ్ సడన్గా షార్ట్ సర్క్యూట్తో మంటలు అంటుకోవడం, తర్వాత పూర్తిగా ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్నీ కూడా అంటే డబ్బులు కావచ్చు, బంగారం, వెండి అండ్ కొత్త దుస్తులు మొత్తం కాలి బూడిదైపోయాయి. ఇది ఎక్కడ జరిగింది ఏంటి అని అంటే యాక్చువల్లీ ఇది ఎగ్జాక్ట్లీ దేవనకొండ మండలంలోని కరివేముల గ్రామంలో ఈ సంఘటన అయితే జరిగింది. నిన్న అంటే సోమవారం రోజు జరిగినటువంటి సంఘటన ఇది. గ్రామానికి చెందిన మోహన్ రావు అండ్ నరసారావుల ఇంట్లో వారి చెల్లెలు పెళ్లి కోసం అన్ని ఏర్పాట్లు కూడా అన్నీ చేసేసుకోవడం జరిగింది. ఆ పెళ్ళింట్లో ఏర్పాట్లన్నీ కూడా ఒకటి ఒకటి జరుగుతూనే ఉంటాయి. అందులో భాగంగా వీళ్ళు కూడా అన్ని ఏర్పాట్లన్నీ కూడా చేసేసుకున్నారు. ఇంకో 2 వారాల్లోనే పెళ్లి కాబట్టి. సో ఇంతకాలం వాళ్ళు ఏవైతే పొదుపు చేసుకున్నారు అంటే పెళ్ళి అంటే మామూలు విషయం కాదు కదా. ఆ పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అంటారు కదా, ఇది నిజంగానే నిజం. Because ఇది ఎవరు అనుభవించినా కూడా వాళ్ళు ఒకసారి వాళ్ళ ఇంట్లో పెళ్ళి అయిపోయాక అండ్ then ఇల్లు కట్టినాక ఈ డెఫినెట్లీ అందరూ ఫీల్ అవుతూ ఉంటారనమాట. అంటే అంత పెద్ద ఈవెంట్స్ ఇంకా ఏవి ఉండవు అని దాని అర్థం. సో ఇంతకాలం ఏదైతే పొదుపు చేసి వాళ్ళు పెళ్లి కోసం డబ్బులు ఏదైతే దాచుకున్నారు అండ్ కొంత ఒకవేళ ఆర్థికంగా కొంచెం అటు ఇటుగా తర్వాత అయినా సర్దుకోవచ్చులే, ఇప్పుడైతే కాని చేద్దాం అనుకున్న వాళ్ళు కొంత అక్కడ ఇక్కడ అప్పులు కూడా చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే వీళ్ళు కూడా కొంత ఇతరుల దగ్గర నుంచి అప్పు చేసి కూడా పెళ్లి ఖర్చుల కోసం వాళ్ళు ఒక దగ్గర ఉంచుకున్నారు. సుమారు ఒక లెక్క ప్రకారం అయితే 15 లక్షల నగదు ఉంది అండ్ 10 తులాల బంగారం అండ్ వెండి నగలు, పట్టు చీరలు, కొత్త దుస్తులు అనుకోవచ్చు. సో ఇంట్లో అన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నారు. ఎక్కడైతే బీరువా ఉంటుందో, ఇన్ జనరల్లీ అయితే బెడ్రూమ్స్లో బీరువా ఉంటుంది కాబట్టి, అలాగే బీరువా ఉన్న గదిలోనే ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ జరిగిందట. ఒక్కసారి మంటలు అంటుకున్నాయి. వాళ్ళందరూ కూడా ఇంట్లోనే ఉన్నారట. బట్ ఏం చేయలేని పరిస్థితి. షార్ట్ సర్క్యూట్ ఒకటేసారి ఎక్కువగా మంటలు వచ్చేసినట్టున్నాయి. ఎందుకంటే ఇది ఎగ్జాక్ట్లీ కర్నూలులో జరిగింది. కర్నూలులో కొంచెం వేడి ఎక్కువగానే ఉంటుంది. అండ్ ఈ మధ్య కాలంలో కొంత ఒక 3-4 రోజుల నుంచి ఎండ కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది కాబట్టి మరి షార్ట్ సర్క్యూట్ దేనివల్ల జరిగిందో ఏంటో తెలియదు. బట్ ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ జరిగింది. కుటుంబ సభ్యులు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా పూర్తిగా ఆర్పే ప్రయత్నం చేశారు, మంటల్ని ఆర్పే ప్రయత్నం కూడా చేశారు. బట్ పెద్ద ఎత్తున మంటలు వచ్చేసాయి. తర్వాత వీళ్ళందరూ కూడా ఏం చేయలేని పరిస్థితులు. ఒక్కసారి మంటలు రావడం, పొగ అలుముకోవడం చాలా తొందరగా జరిగిపోయింది. సో అందుకని వాళ్ళందరూ కూడా బయటికి పరుగులు తీసేశారు. అండ్ వారి కళ్ళెదుటే, అంటే మన కళ్ళెదుటే పూర్తిగా ఆ పెళ్లి సామాగ్రి కాలిపోతుంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోవచ్చు వాళ్ళ ఫీలింగ్. పాపం కన్నీరు మున్నీరుగా అయితే వాళ్ళు పూర్తిగా విలపించినటువంటి సిట్యుయేషన్. అప్పటికప్పుడు ఫైర్ ఇంజన్కి కాల్ చేయడం, then fire ఇంజన్కి సంబంధించిన సిబ్బంది కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. ఫైర్ ఇంజన్ వచ్చేలోపు వాళ్ళ ప్రయత్నం అయితే వాళ్ళు కొనసాగించారు. కానీ చాలా పెద్ద ఎత్తున మంటలు రావడం, వాళ్ళకు ఉన్నటువంటి వస్తువులన్నీ కాలి బూడిదైపోయాయి వాళ్ళ కంటి ముంగట్నే. సో ఫైర్ సిబ్బంది వాళ్ళు వచ్చి మంటలు ఆర్పేసరికి కూడా ఏదైతే నష్టం జరగాలనో అదంతా నష్టం జరిగిపోయింది. క్లియర్గా మనం విజువల్లో కూడా చూడొచ్చు. అసలు డబ్బులు ఆనవాళ్ళు లేవు. అండ్ బంగారం పూర్తిగా రంగు మారిపోయి నల్లగా అయిపోయింది. సో పూర్తిగా అంటే పూర్తిగా వాళ్ళ కళ్ళెదుటే బట్టలు, బంగారం, వెండి, డబ్బులు అవన్నీ కాలిపోయాయి. 15 లక్షల డబ్బు అంటే మామూలు విషయం కాదు. పాపం ఒక మంచి దానికోసం, ఒక శుభకార్యం కోసం తెచ్చుకున్నటువంటి అన్ని వస్తువులు కూడా వాళ్ళ కళ్ళ ముంగట్నే పూర్తిగా కాలి బూడిదైపోయిన పరిస్థితి. అవన్నీ చూసుకొని రోదించడం తప్పించి ఇంకే ఎవరైనా ఏం చేస్తారు? సో అదే పరిస్థితి. పాపం కోడుమూరు నుంచి వచ్చినట్టు వాహనం అయితే మంటలను ఆర్పేసింది. అండ్ ప్రభుత్వం ఆదుకోవాలంటే గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, పెళ్లికి సంబంధించి ఒక్కసారి ఫిక్స్ అయిన తర్వాత దాని నుంచి బ్యాక్ స్టెప్ వేయలేము. ఆ తర్వాత కాన్సిక్వెన్సెస్ ఏముంటాయో కూడా మనందరికీ తెలుసు. సో కళ్ళ ముంగట్నే ఇదంతా జరిగిపోయింది. ఇప్పుడు 2 వారాల్లోనే పెళ్ళి ఉంది. మరి ఎట్లా చేయాలి ఏంటి అనేది తోచనటువంటి సిట్యుయేషన్లో వాళ్ళు ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు. ప్రభుత్వం కొంతవరకైనా ఆదుకోవాలన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు. ఇన్ జనరల్లీ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా తప్పు ఎవరిది అంటే అందులో ఎవరిది లేదు. Because short circuit వల్ల పూర్తిగా కాలి బూడిదైపోయాయి వాళ్ళ బిలాంగింగ్స్ అన్నీ కూడా. మరి ప్రభుత్వం ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అయితే చాలా మట్టుకి చూస్తూ ఉంటారు కాబట్టి కొంత రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు, ప్రభుత్వం ఆదుకోవాలని అయితే కోరుతున్నారు. బట్ ఈ ఇన్సిడెంట్ మాత్రం నిజంగానే పాపం అతిపెద్ద బాధ. ఒకవైపేమో సంతోషంగా పెళ్లికైతే ప్రిపేర్ అవుతున్న టైంలో ఇట్లాంటి సంఘటన జరగడం అయితే నిజంగానే ఒక రకంగా కన్నీరు తెప్పించేటటువంటి ఇన్సిడెంట్.